హలో గాయ్స్, ఈరోజు స్పైసీ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు అండ్ బ్యాచిలర్స్ కూడా చాలా సులభంగా చేసేసుకోవచ్చు. ఇవి హాఫ్ కిలో చికెన్ కావాల్సిన క్వాంటిటీ ఐటమ్స్ అండి. Two onions, three to four పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ని సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోండి. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్. అంతేనండి, ఈ త్రీ ఐటమ్స్ చాలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని four to five tablespoon oil పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క అండ్ త్రీ లవంగాలు అండ్ ఇంతకుముందు మనం కట్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని బాగా ఆయిల్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని మనం ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసాక బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ప్లేట్ మూసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చికెన్ని బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. చికెన్ కాస్త మగ్గిన తర్వాత పసుపు పొడి అండ్ ఉప్పు వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించాలి. సిమ్లోనే పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో చికెన్ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి వన్ స్పూన్ అండ్ కారం ఒకటిన్నర స్పూను. మేము కొంచెం స్పైసీగా తింటాం, బట్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసి కలుపుకోవాలి చికెన్ని. ఇక్కడ యూస్ చేస్తున్న మసాలా నేను ఇంట్లో చేసుకున్నాను, చికెన్ ఫ్రై మసాలా. బట్ అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా చేసుకోవాలి అని. దాని బదులు మీరు గరం మసాలా అవైలబుల్లో ఉంటే కూడా వేసుకోవచ్చు. అదొక త్రీ స్పూన్స్ వేసుకున్నాను నేను. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పులు కారాలు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు ఇక్కడ. బట్ నాకు అన్నీ ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయి. మిరియాల పొడి కొంచెం యాడ్ చేసుకొని మనకు నచ్చిన ఫుడ్తో సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ చికెన్ ఫ్రై నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.